విచారణ అధికారులకు సహకరించడానికి ఈడీ అధికారుల ఎదుట హాజరవ్వడం జరిగింది. హాజరైన సందర్భంలో రెండు వేల పదిహేనులో అక్రమంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ నా మీద పెట్టిన ఎన్నికల కేసు, ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పెట్టిన కేసుకు సంబంధించి
పక్క జరగండి, ఎమ్మెల్యేలు వస్తారు. పక్క కొద్ది పక్క జరగండి.
ప్రశ్నలు అడగడం జరిగింది. అయితే అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు స్పష్టంగా సమాధానం చెప్పిన ఇంకా కొన్ని ప్రశ్నలు అడగాల్సినవి ఉన్నాయి, రేపు కూడా హాజరు కావాలని చెప్పిండ్రు. బాధ్యత గల పౌరుడిగా రేపు కూడా ఈడీ అధికారుల ముందు హాజరయ్యి వాళ్ళు అడిగిన అన్ని ప్రశ్నలకు పూర్తి స్థాయిలో సమాధానాలు చెప్పాలని నిర్ణయించుకోవడం జరిగింది. రేపు కూడా హాజరవ్వడం జరుగుతుంది.
సార్, యాభై లక్షల కోసం ఇన్నిసార్లు విచారణ ఏంటంటే మిమ్మల్ని ఏం అడుగుతున్నారు? ఎనిమిది పది గంటల పాటు విచారణ జరుగుతుంది కదా. ఈడీ యాభై లక్షల రూపాయలు ఎప్పుడు విచారణ జరిగినట్టు ఎప్పుడు చరిత్రలో లేదు. అసలు ఏం అడుగుతున్నారు గంటలు గంటలు?
అంటే ఈ గట్టు మీద నుంచి గురిపెట్టి ఆ గట్టు మీద ఉన్న వాళ్ళని కాల్చాలని చూస్తున్నారు. ఇది ఎన్నికలకు సంబంధించో సొమ్ములకు సంబంధించిన విచారణ కాదు. రెండు వేల పదిహేనులోనే ఏసీబీ అధికారులు విచారణ చేసిండ్రు, కేసులు తెచ్చిండ్రు, ఛార్జ్షీట్లు ఫైల్ చేసిండ్రు. ఛార్జ్షీట్లు ఫైల్ చేసిన దాని మీద కోర్టు కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఇందులో విచారించడానికి ఏం లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వానికి పెనవేసుకపోయిన అనుబంధంలో భాగంగా, రాజకీయ కక్షా సాధింపు చర్యలలో భాగంగా ఆనాడు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏసీబీ అధికారులను ఉపయోగించారు. మొన్న శాసనసభ ఎన్నికల సందర్భంగా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను ఉపయోగించారు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈడీ అధికారులను ప్రయోగిస్తున్నారు. విస్పష్టంగా మోడీ కేసీఆర్ గారి యొక్క అనుబంధం ఎంత బలంగా, ఈ బలం ఈ అనుబంధం ఫెవికాల్ బంధంగా మారిందనడానికి ఈ ఈడీ అధికారుల యొక్క విచారణను మనం అనుకోవచ్చు. వాళ్ళ కోపమంతా ఢిల్లీలో ఉన్న ఆయనకు ఆ గట్టు మీద ఉన్న ఆయన కోపం ఉంది, ఈ గట్టు మీద ఉన్న ఆయనకు నా మీద కోపం ఉంది. ఏదో ఒక రకంగా విచారణల పేరు మీద ఎప్పుడు ఎన్నికలు వచ్చినా నరేంద్ర మోడీ గారు రాకంటే ముందు వారి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కింద ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ అధికారులు పంపిస్తుంటారు. వాళ్ళు వాళ్ళని ఎన్నికలలో నెగ్గించడానికి ప్రత్యర్థులను కక్ష సాధింపు చర్యలలో భాగంగా ఇబ్బందుల పాలు చేయడానికి ఈ రెండు సంస్థలు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కింద పనిచేస్తున్నాయి. ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కింద పనిచేసే సంస్థలు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాయి కాబట్టి కేసీఆర్ గారు ఆయన సహాయం సహకారాలు పొంది ఈ ఎన్నికలలో నెగ్గాలనే ప్రయత్నంలో భాగంగానే మళ్ళీ మళ్ళీ పదే పదే పిలిచి విచారణ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల తరఫున కేసీఆర్కు ఒక్క మాట చెప్పదలుచుకున్నా. ఎమ్మెల్సీ ఎన్నికలలో ఏ ఏసీబీ అధికారులను పెట్టుకొని నెగ్గుండొచ్చు, మొన్నటి శాసనసభ ఎన్నికలలో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటును అడ్డం పెట్టుకొని నెగ్గుండొచ్చు. ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఈడీ విచారణతోటి ఈ పక్కన ఆ పక్కన, ఈ గట్టు మీద ఆ గట్టు మీద రాజకీయ ప్రయోజనం కోసం మీరు ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ మొన్న జరిగిన ఎన్నికలలో ఎన్నో అక్రమాలకు పాల్పడి, అధికార దుర్వినియోగానికి పాల్పడి నువ్వు తిరిగి అధికారాన్ని చేజిక్కించుకున్నా రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా చంద్రశేఖరరావు గారు మారతాడని, మారాలని, ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తాడని ఆశించి కొంతకాలం సంయమనం పాటిద్దామని చెప్పి ఈ మధ్యకాలంలో ప్రభుత్వం యొక్క తప్పిదాల మీద మాట్లాడడం నేను కొంత తగ్గించిన. నేను మాట్లాడడాన్ని తగ్గించడాన్ని చంద్రశేఖరరావు గారు భయపడి మాట్లాడతానేమో అనుకొని మరింత ఉత్సాహంతో విచారణ సంస్థలను ఉసిగొల్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖరరావు గారికి తెలంగాణ ప్రజల తరఫున చెప్పదలుచుకున్నా, తల తెగి కింద పడ్డా కూడా నీతో పోరాటం చేస్తాం, నీ అరాచకాలను అడ్డుకుంటాం. ఎంతకాలం నువ్వు ఇలాంటి విచారణ సంస్థలను అడ్డం పెట్టుకొని రాజకీయ పబ్బం గడుపుతావో నేను కూడా చూస్తా. తెలంగాణ ప్రజలను అమాయకులుగా లేదా పదే పదే మభ్యపెట్టి మోసగించడం ద్వారా అధికారాన్ని గద్దెనెక్కొచ్చని నువ్వు అనుకుంటున్నావేమో. నీ కర్మ కాలిన రోజు నువ్వు ఊచ లెక్క పెట్టాల్సిన రోజు మోడీ కాదు కదా, వాళ్ళ తాత కూడా నిన్ను ఆపలేడు. నువ్వు అనుకుంటుండొచ్చు ఇట్లాంటి అక్రమ కేసుల ద్వారా భయపెట్టి లొంగ తీసుకొని అడ్డు తొలగించుకొని లేకపోతే రాజకీయాలల్లా వెనకడుగు వేస్తాడేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. ఇలాంటి విచారణలు ఎన్నైనా ఎదుర్కొంటాం, ప్రజల తరఫున నిలబడతాం. కేసీఆర్ పతనమే తెలంగాణ ప్రజల విజయం.
సార్ ఏసీ
కేసీఆర్ పతనానికి సంబంధించిన పోరాటం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.
సార్ ఏసీబీ IT ఇప్పటికే మిమ్మల్ని విచారించింది. ఇప్పుడు ఈడీ కొత్త కంటెంట్ ఏమైనా తీసుకొచ్చిందా? మళ్ళీ అదే పాత కంటెంటా ఏంటది?
అంటే అందులో ఏ ఫైవ్ వరకు కొంతమందిని ముద్దాయిలుగా పెట్టి జైలుకు పంపించడం జరిగింది. ఇప్పుడు ఇంకా కొంతమందికి నరేంద్ర మోడీ గారికి మోజు కలిగింది, ఇంకా కొద్ది మందిని కూడా ఇందులో కలిపితే ఆ గట్టు మీద ఏమన్నా ప్రయోజనం ఉంటుందేమని.
చంద్రబాబు నాయుడు పేరు ఏమైనా ప్రస్తావించారు సార్ ఈరోజు?
ఈ గట్టు మీద ఈ గట్టు మీద ఉన్న ఆయన భుజం మీద తుపాకీ పెట్టి ఆ గట్టు మీద ఉన్న వాళ్ళని కాల్చాలని చేస్తున్న చిల్లర మల్లర ప్రయత్నము. ఆ చిల్లర మల్లర ప్రయత్నంలో భాగంగానే అధికారులు వేధింపులకు గురి చేస్తుండ్రు, గంటల కొద్దీ విచారణలు చేస్తుండ్రు. అసలు ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో మొన్న నూరు నూట యాభై కోట్లను మేము పట్టుకున్నామని చెప్పి రజత్ కుమార్ గారే చెప్పిండ్రు. నూట యాభై కోట్లను ఎన్నికల సందర్భంగా జప్తు చేసినప్పుడు ఏ ఒక్క కేసైనా ఏసీబీకి పోయిందా? ఏ ఒక్క కేసైనా ఈడీకి పోయిందా? ఇవాళ నాలుగు సంవత్సరాల క్రితము జరిగి ఎఫ్ఐఆర్ అయ్యి అయిన తర్వాత అడిగే ప్రశ్నలను బట్టి పూర్తి స్థాయిలో మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది.
సార్ ఈ రోజు విచారణలో చంద్రబాబు నాయుడు పేరు ఏమైనా ప్రస్తావించారు?
చాలా అంశాలు ప్రస్తావించారు. అధికారులకు చెప్పే అంశాలు మీతో చర్చించకూడదు. అధికారులకు ఇచ్చే వివరణ పూర్తయిన తర్వాత ఏ ఏ అంశాలను వాళ్ళు అడిగినరు, ఏ ఏ అంశాల మీద వాళ్ళు వాళ్ళ మీద అధికారుల మీద ఒత్తిడి ఉంది, సంబంధం లేని వ్యక్తులను ఏ రకంగా ఇందులో ఇరికించడానికి ప్రయత్నం చేయమని అధికారుల మీద ఒత్తిడి ఉందో పూర్తి అవగాహన కల్పించుకున్న తర్వాత తప్పకుండా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
ఆ గట్టు సంగతి పక్కకు పెడితే ఈ గట్టునున్న రేవంత్ ఈడీ తోటి ఏమైనా థ్రెట్ ఫీల్ అవుతున్నాడా?
ఇప్పుడు ఒక నేరము అని చెప్పిన తర్వాత ఒక నేరము, నేరం మీద విచారణ, విచారణ మీద ఛార్జ్షీట్లు ఇవన్నీ పూర్తయిన తర్వాత ఇప్పుడు మూడో కృష్ణుడు ఎందుకు ప్రవేశించిండు? ఎవరిని ఒప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి, ఎవరిని సంతోషపెట్టడానికి ఇప్పుడు మూడో కృష్ణుడు ప్రవేశించిండు? మొదటి కృష్ణుడు ఏసీబీ, రెండవ కృష్ణుడు ఇన్కమ్ ట్యాక్స్, మూడవ కృష్ణుడు ఈడీ. అంటే ఒకటో కృష్ణుడు తేల్చింది ఏంది, రెండో కృష్ణుడు తేల్చింది ఏంది, ఇప్పుడు మూడో కృష్ణుడు తేల్చబోయేది ఏంది, ఏం జరుగుతుంది ఇక్కడ? అంటే ఒక్కొక్క ఎన్నికలప్పుడు ఒక్కొక్క సంస్థను ఉసిగొలిపి ప్రత్యర్థులను భయపెట్టి వాళ్ళ మీద బురద జల్లి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి మమ్మల్ని ప్రత్యక్ష రాజకీయ కుటుంబ సభ్యులను కూడా వేధించడం ద్వారా మా మీద మానసికమైన ఒత్తిడి తీసుకురావడానికి ఈరోజు జరుగుతున్న ప్రయత్నాలన్నీ కూడా తెలంగాణ సమాజం గమనించవలసిన అవసరం ఉన్నది. ఆనాడు పిలువని వేం నరేందర్ రెడ్డి కొడుకులను ఈరోజు ఎందుకు పిలవాల్సి వస్తుంది? ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయో ఆలోచన చేయండి. రాబోయే ఎన్నికలలో మమ్మల్ని నిలువరించడానికో మా మీద కక్ష సాధించడానికో కొద్దిమంది అధికారంలో ఉన్న పెద్దలు చేస్తున్న ఇలాంటి ప్రయత్నాల పట్ల ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, ఒక సంఘటనకు సంబంధించిన విచారణను ఎన్నిసార్లు విచారిస్తారు, ఎన్ని రకాలుగా విచారిస్తారు, ఎన్ని సంస్థలు విచారిస్తాయి? అక్కడ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత, అక్కడ ఛార్జ్షీట్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈసీఐఆర్ అని మళ్ళీ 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 ఈడ కొత్త కేసు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడుతుండ్రు అంటే ఏంది దీని అర్థం? నేను ఒక్కటే అడుగుతున్న సూటిగా, ఈ రాష్ట్రంలో మన ఎన్నికలలో నూట యాభై కోట్లను మేము పట్టుకున్నామని చెప్పి రజత్ కుమార్ చెప్పారు. ఈ నూట యాభై కోట్లకు సంబంధించిన కేసులు ఎన్నిటిని ఏసీబీకి ఇచ్చిండ్రు, ఇన్కమ్ ట్యాక్స్ ఈడీకి ఇచ్చిండ్రు? నా మీద పోటీ చేసిన నరేందర్ రెడ్డి దగ్గరనే యాభై ఒక్క లక్ష దొరికింది, నాది యాభై లక్షల కేసు అంటుర్రు. నా మీద పోటీ చేసిన నరేందర్ రెడ్డి దగ్గర యాభై ఒక్క లక్ష రూపాయలు నగదు దొరికింది. మూడు రోజుల్లోనే ఏడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డైరీ దొరికింది. సారాయి పంపకాలు, నగదు పంపకాలు, ప్రలోభాలు, ఇచ్చిన నాయకుల వివరాలు అన్నీ దొరికినాయని నేను ఆరోపణ చేస్తలేను. ఇన్కమ్ ట్యాక్స్ రేడ్ చేసి పట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులే సంబంధిత ఎన్నికల అధికారులకు నివేదిక ఇచ్చిండ్రు. మరి చంద్రశేఖరరావు పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి మీద వచ్చిన ఆరోపణను ఎందుకు ఈ ఈడీకి ఇవ్వలేదు, ఎందుకు ఏసీబీకి ఇవ్వలేదు? అంటే మీకు కావాల్సిన వాళ్ళు ఎన్ని నేరాలు చేసినా ఘోరాలు చేసినా నరేంద్ర మోడీ గారి సహకారంతో కేసీఆర్ గారు కాపాడుకుంటూ ఆయన తప్పిదాల మీద పోరాటం చేస్తున్న మాలాంటి వాళ్ళ మీద ఇలాంటి వేధింపులకు గురి చేసే కేసులు పెట్టి వేధిస్తున్నాడంటేనే మోడీ కేసీఆర్ యొక్క అనుబంధం ఎంత బలంగా ఉన్నదో, వాళ్ళు ఎవరెవరిని వేధించాలనుకుంటున్నారో మీకు అవగాహనకు వచ్చి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
ఎంతమంది అధికారులు మిమ్మల్ని క్వశ్చన్ చేశారు? ఎనిమిది గంటల్లో ఎంతసేపు మీతో మాట్లాడారు?
అంటే అధికారులకు సంబంధించిన వివరాలు చెప్పడం సరైనది కాదు. ఈడీ అధికారులు పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు విచారించారు. ఇప్పుడు మిగతా విచారణ రేపు చేసుకుందామని చెప్పి రావడం జరిగింది. సో లోపల అధికారుల వివరాలు కానీ అధికారులతో మాట్లాడిన వివరాలు కానీ బయటికి చెప్పడం విచారణకు భంగం కలిగించినట్టు అవుతుంది కాబట్టి వాటి వివరాలు చెప్పదలుచుకోలేదు. రాజకీయపరమైన అంశాలు, రాజకీయ పార్టీలు, వాటి అధ్యక్షులు, ప్రభుత్వాలు చేస్తున్న అరాచకాల మీద స్పష్టంగా మాట్లాడతాం, పోరాటం ఉంటుంది.
సరే, Cabinet
Thank you.
ఎన్ని ప్రశ్నలు ఎన్ని ప్రశ్నలు
క్యాబినెట్ మీద ఏమంటారు సార్? ఈరోజు ఈరోజు ఒక క్యాబినెట్ చేశారు కదా మీరు.
క్యాబినెట్
ఇంకా నాకు తెలియదు, నేను లోపలనే ఉన్నా కదా, ఇప్పుడు చూసిన కదా
ఇద్దరికి హరీష్ రావుకి
హరీష్
ఇన్ని ఇన్ని ఇన్ని
కేటీఆర్కి
రావుకి ఇవ్వలేదు కదా సార్,
రోజులు
హరీష్ హరీష్ రావుకి కేటీఆర్కి క్యాబినెట్లో స్థానం రాలేదు దానిపైన.
హరీష్ రావుకి
ఇక దాని మీద మళ్ళీ మాట్లాడతా నేను. అన్ని వివరాలు నేను నిన్ననే చెప్పిన మీకు ఎవరెవరికి ఇయ్యడో ఎందుకు ఇయ్యడో. నిన్న చెప్పింది మాత్రం రాయలేదు, ఈరోజు మళ్ళీ అడుగుతుర్రు. నేను నిన్న క్లియర్గా చెప్పిన కదా,
ఇది లైవ్ లో పోతుంది సార్, అందుకే
లైవ్లో పోతుంది.
నిన్న నిన్న చెప్పిన కదా హరీష్కి ఇవ్వడం నిన్ననే చెప్పిన, తుమ్మల నాగేశ్వరరావుకి ఇవ్వడని చెప్పిన, నాయన నరసింహారెడ్డికి ఇవ్వడని చెప్పిన, కడియం శ్రీహరికి ఇవ్వడని చెప్పిన. తెలుసు కేసీఆర్ ఏం చేస్తాడో తెలుసు. ఇప్పుడు నేను ఆరు ఫీట్ల హైట్ లేను అనుకో, ఐదున్నర ఫీట్లు ఉన్నా అనుకో, నేను పొడుగు కనిపించాలంటే ఐదు ఫీట్లో నా పక్కన ఉంటే నేను పొడుగు కనిపిస్తా, ఆరు ఫీట్లో నా పక్కన ఉంటే నేను ఐదున్నర ఫీట్లు ఉంటే పొట్టికి కనిపిస్తా. కేసీఆర్ చేసే దుర్మార్గాలు, అవినీతి ఇవన్నీ కొంచెం నిజాయితీ పరులు నాయిని నరసింహారెడ్డి లాంటి వాడు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు పక్కన ఉంటే ఈ అవినీతి బండారం బయట పడుతుంది. కాబట్టి వాళ్ళని బయట పడేసి అంతకంటే పనికిమాలిన వాళ్ళని పక్కన పెట్టుకుని పనికిమాలిన వాళ్ళు ఈయన కొంచెం పర్వాలేదా అని అనుకోవాలని చెప్పి పనికిమాలిన వాళ్ళందరినీ సంఘం పెట్టుకొని ఉంటాడు. నాకు తెలియదు ఎవరెవరికి ఇచ్చిరో కానీ అది కేసీఆర్ యొక్క రాజకీయ వ్యవహార శైలి. కాబట్టి ఈ వీటికి సంబంధించి మళ్ళీ నిదానంగా మాట్లాడతా, రేపటి నుంచి తప్పకుండా మాట్లాడతా.
సార్ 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 ఈ కేసుకు సంబంధించి మిమ్మల్ని ఎన్ని ప్రశ్నలు సంధించారు? ఇంకా మీతో పాటు ఏమైనా కొత్త నోటీసులు ఏమైనా సర్వ్ అయిపోతున్నాయి?
అవన్నీ విచారణ పూర్తయిన తర్వాత ఏం చెప్పాలనో ఏం చెప్పకూడదో అంచనాకు వచ్చిన తర్వాత మీతో పంచుకుంటా. Thank you.
కొత్త కొత్త నోటీసులు కొత్త నోటీసులు ఏమైనా సర్వ్?
అది వాళ్ళని అడగాల్సిన ప్రశ్న, నన్ను కాదు.